సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు వనపర్తి పట్టణంలో జరుగుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల రిలే నిరాహార దీక్షలో పాల్గొన్న దయానంద్ ముదిరాజ్ వారి సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. సమగ్ర శిక్ష విద్యా విభాగంలో కాంట్రాక్ట్ ఉద్యోగుల పాత్ర కీలకమైనదని ఆయన గుర్తు చేశారు. జీతాలు మరియు పని ఒత్తిడిలో తీవ్రమైన వ్యత్యాసం ఉందని చెప్పారు. ప్రభుత్వానికి న్యాయమైన హామీలను అమలు చేయడం ద్వారా తమ ప్రతిష్టను నిలబెట్టుకోవాలని సూచించారు. ఉద్యోగుల కోసం కనీస వేతన స్కేలు, ఆరోగ్య బీమా, ఉద్యోగ భద్రత వంటి కీలక అంశాలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. దయానంద్ ముదిరాజ్ మాట్లాడుతూ, గ్రాడ్యుయేట్స్, మేధావులను ఈ పరిస్థితుల్లో చూడడం బాధాకరమైన విషయానికి అని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వానికి ప్రజలతో సంబంధాలు బలోపేతంగా ఉండాలని కూడా కోరారు.
వరకు సత్ఫలితాలు ఇవ్వట్లేదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ కూడా ఈరోజు ఈ స్థాయిలో చూసినప్పటికీ చూస్తున్నాం మేము. మన గ్రామీణ స్థాయిలో ఏ పరిస్థితి అనేది కూడా ఫీడ్బ్యాక్ గ్రాఫ్ రిపోర్ట్ చూసి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను కూడా ఖచ్చితంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తేనే మనకు నూతన ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది కనుక నూతన ప్రభుత్వం వారు కూడా ఈరోజు ఎస్ఎస్ఏ సమగ్ర ఉద్యోగుల సమస్య కానివ్వండి, వేరే 6 పథకాల విషయం కానివ్వండి, రకరకాల సమస్యలపైన మనం హామీలు, మీరు ప్రభుత్వం వారు హామీలు ఇచ్చారు కనుక మేము హామీలు ఇవ్వడంలో మా లోటుపాటు ఉండొచ్చు, మేము చేయలేమని మేము భారీ భారీ హామీలు ఇవ్వలేదు. మాకు సాధ్యమైంది మేము చేసే పనిని మాత్రం హామీ ఇచ్చాము. విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తామని చెప్పినాము. స్టీల్లో మేము స్టాండ్ తీసుకుంటున్నాం. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల సమస్యలపైన మేము మాట్లాడుతున్నాం. ప్రభుత్వ పాఠశాలలో వసతులు, విద్యార్థులకు కావాల్సిన వసతులపైన మేము మాట్లాడుతున్నాం. సంబంధిత అధికారుల దృష్టికి కానీ, సంబంధిత నాయకుల దృష్టికి కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ చక్కగా నిర్వహిస్తున్నారంటే ఎస్ఎస్సి ఉద్యోగుల పాత్ర చాలా వరకు ఉందని ఖచ్చితంగా గట్టిగా నమ్ముతాను. ఏంటంటే మేము రెగ్యులర్ గా చూస్తున్నాము, వాళ్ళు తీసుకున్న జీతానికి చేసే పనికి సంబంధం ఉండదు. నాకు తెలిసి మన టార్గెట్స్ వాళ్ళ అన్ని మాక్సిమం కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా చూస్తున్నాం, వాళ్ళ టార్గెట్స్ నిద్రలేని రాత్రులు కూడా నడుపుతుంటారు. నాకు చాలా మంది క్లోజ్ ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు నిద్రలేని రాత్రులు కూడా కనుక్కుండా కూడా వాళ్ళ డ్యూటీని, వాళ్ళ విధి నిర్వహణను సెలవు దినాలు కూడా నిర్వహిస్తున్నామని కూడా ఉన్నారు. కనుక తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎస్సీ ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేయాలి, పునరాలోచించాలి. ఎస్ఎస్ఏ సంఘ నాయకులతోటి కానీ ఎప్పుడు వారు చేస్తాం, ఇచ్చిన హామీలను ఎప్పుడు వారు చేస్తారు అనేది కూడా భరోసా చేయాలి. వారి యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రెగ్యులరైజ్ చేయాలని వాళ్ళు డిమాండ్ గా పెట్టారు. ప్రభుత్వ నియామకాల వెయిటేజ్ కల్పించాలి. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా 20 లక్షలు, ఆరోగ్య బీమా 10 లక్షలు ఇవ్వాలని కూడా వాళ్ళందరూ కోరడం జరుగుతుంది. కనుక వీళ్ళు ప్రభుత్వం వీళ్ళు చేసినటువంటి డిమాండ్స్ పైన ఎంతవరకు నెరవేరుస్తారనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. పీటీఏలకు మిగతా ఎస్ఎస్సీ ఉద్యోగులకు మళ్ళీ 12 నెలల జీత వేతనం ఇవ్వాలని కోరుతున్నారు. 61 సంవత్సరాలు నిండిన ఉద్యోగులందరికీ 20 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కోరుతున్నారు. రీఎన్ఏ విధానాన్ని తొలగించాలని కోరుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటిపైన కూడా తక్షణమే స్పందించి వీళ్ళకందరూ ఎస్ఎస్సీ ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేకూరుస్తారని మేము కోరడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఎస్ఎస్సి ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున మళ్ళీ నేను ఈ స్థాయిలో మిమ్మల్ని కలవదలుచుకోలేదు. నేను మళ్ళీ మీ యొక్క